మిర్యాలగూడలో గంజాయి అక్రమ రవాణాకు పాల్పడుతున్న అంతరాష్ట్ర ముఠా అరెస్ట్. 14 మంది నిందితుల నుంచి 7.4 కిలోల గంజాయి, కారు, 3 బైక్లు, 10 సెల్ ఫోన్లు స్వాధీనం. పరారీలో మరో నలుగురి నిందితులు. టూ టౌన్ రూరల్ పోలీస్ స్టేషన్ల పరిధిలో గంజాయి విక్రయిస్తున్న పట్టుబడ్డ నిందితులు. జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఆదేశానుసారం టూ టౌన్ పోలీస్ స్టేషన్లో వివరాలను వెల్లడించిన డీఎస్పీ రాజశేఖర్ రాజ్, గంజాయి అక్రమ రవాణా పాల్పడితే కఠిన చర్యలు తప్పవంటూ, అదేవిధంగా two town CI Somana Narasaiah, SI Rambabu, rural SI Lakshmaiah police సిబ్బందిని అభినందించారు.
కేసులు ఉన్నాయి, వాటి వివరాలు కూడా తీసుకుంటాం. కొంతమంది మీద కేసులు ఉన్నాయి దీంట్లో, వాటి వివరాలు తీసుకుంటా ఉన్నాం. రెండోది, వీళ్ళందరికీ కూడా నార్కోటిక్ టెస్ట్ అందరికీ కూడా పాజిటివ్ వచ్చింది. మేము టెస్ట్ చేయడం జరిగింది, అందరు కూడా పాజిటివ్లో ఉన్నారు. 7.5 కిలోల గాంజా, ఒక కారు, 2 బైక్స్, 3 బైక్స్, 3 బైక్స్.
వీళ్ళు అమ్మకాలు జరుపుతారా సార్, సేవిస్తున్నారు?
వీళ్ళు అక్కడి నుంచి తెచ్చుకున్నారు. తెచ్చుకొని వీళ్ళు కన్జ్యూమ్ చేయడమే కాకుండా ఇక్కడ కొంతమంది యువకులకు అమ్ముతా ఉన్నారు. వాళ్ళ వివరాలన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి ప్రస్తుతము. మేము ఇది అయిపోయిన తర్వాత వాళ్ళ మీద కూడా వర్కౌట్ చేస్తాము. ఎవరైతే యువకులు వీళ్ళ దగ్గర తీసుకొని సేవించే అలవాటు ఉన్నారో వాళ్ళు ఒకవేళ వాళ్ళకి కూడా బయటకు వెళ్ళి తెచ్చే అలవాటు ఉన్నట్టు పెడ్లర్స్గా మా ఇన్వెస్టిగేషన్ వస్తే వాళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేయబడతాయి. లేకపోతే ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము వాళ్ళ మీద మేము యాజ్ పర్ లా యాక్షన్ తీసుకుంటాం. కానీ పట్టణంలో Miryalaguda 2 town inspector Somanarsaiah, Miryalaguda rural SI Lakshmaiah, Miryalaguda 2 town SI Rambabu వీళ్ళ ఆధ్వర్యంలో నమ్మదగిన సమాచారం మేరకు ఒక 2 చోట్ల గాంజాయి పెడ్లర్స్, ట్రాన్స్పోర్టర్స్ మీద రైడ్ చేయడం జరిగింది. ఈ క్రమంలో మిర్యాలగూడ రూరల్లో ఒక కేసు, మిర్యాలగూడ 2 టౌన్లో ఒక కేసు, 2 కూడా నమోదు చేయబడ్డాయి. ఈ కేసులో మిర్యాలగూడ రూరల్ పోలీస్ స్టేషన్లో జరిగిన కేసులో మనకి ఈ పల్నాడు జిల్లా నుంచి ఈ గాంజాయి తీసుకొని వచ్చే వాళ్ళు ఇద్దరు ముఖ్యమైనటువంటి ట్రాన్స్పోర్టర్స్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ పేర్లన్నీ కూడా మీకు ప్రెస్ నోట్లో డీటెయిల్గా ఇచ్చినాము. అదేవిధంగా ఇంకొక ట్రాన్స్పోర్టర్ని మిర్యాలగూడ 2 టౌన్ ఏరియాలో పట్టుకున్నారు. వారితో పాటుగా మిర్యాలగూడ పట్టణంలోని సీతారాంపురము, హౌసింగ్ బోర్డ్ కాలనీ, తర్వాత షోబ్ నగర్ వీటికి సంబంధించినటువంటి అనేక మంది యువకులు వీళ్ళు కూడా వాళ్ళ అవసరాల నిమిత్తము పల్నాడు వెళ్ళి వాళ్ళ దగ్గర గంజాయి తీసుకొని వచ్చి వాళ్ళు తాగటం కాకుండా వేరే వాళ్ళు కూడా అమ్ముతా ఉన్నారు. ఇదంతా కూడా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు గంజాయి అనేది కనిపించకుండా చేయటానికి మిషన్ పరివర్తనలో భాగంగా జరిగినటువంటి స్పెషల్ డ్రైవ్ ఇది. దీంట్లో మొత్తం 2 కేసుల్లో కలిపి 14 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. మిర్యాలగూడ రూరల్ పోలీస్ స్టేషన్లో 5 కిలోల 200 గ్రాములు, మిర్యాలగూడ 2 టౌన్ పోలీస్ స్టేషన్లో 2 కిలోల 200 గ్రాములు మనం గాంజా సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటుగా మిర్యాలగూడ రూరల్ పోలీస్ స్టేషన్లో ఒక కారు, 2 బైక్స్, మిర్యాలగూడ 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక బైకు, దీంతో పాటుగా వీళ్ళందరినీ కూడా మేము అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా మెయిన్ సప్లయరు ఒరిస్సా నుంచి ఉన్నట్టు ఐడెంటిఫై చేసినాము. జిల్లా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఒక స్పెషల్ టీం కన్స్టిట్యూట్ చేసి అతన్ని కూడా మేము తీసుకుంటాము. రెండోది సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మిర్యాలగూడ పట్టణంలో ఉన్నటువంటి అందరి పేరెంట్స్కి కూడా మేము మా రిక్వెస్ట్ ఏంటంటే, మీ పిల్లలకి దీంట్లో చాలామంది పేరెంట్స్కి తెలుసు వాళ్ళ పిల్లలు గంజాయికి అలవాటు పడ్డారని. వాళ్ళు ఇది బయటికి వస్తే కుటుంబానికి ఇబ్బంది జరుగుతుందనే ఏకైక సోషల్ స్టిగ్మా తోటి వాళ్ళు దీన్ని బయటికి చెప్పకుండా దాచిపెడుతున్నారు. అలాంటప్పుడు ఇలాంటి నేరాల్లో వాళ్ళు ఇరుక్కొని వాళ్ళ మీద కేసులు అవుతాయి. కాబట్టి పేరెంట్స్ ఎవరికి అనుమానం ఉన్నా పిల్లలు గంజాయికి అలవాటు పడ్డారని, వాళ్ళ టైమింగ్స్ బట్టి కానీ, వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ మారటం వల్ల కానీ, వాళ్ళు ఎక్కువగా మత్తులో ఉండటం వల్ల కానీ ఉంటే ఇమ్మీడియట్గా సంబంధిత పోలీస్ శాఖకి తెలియజేస్తే మేము యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నాం. సో ఈ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ కేసుని చాలా చక్కగా ఇన్వెస్టిగేట్ చేసి దీంట్లో నిందితుడిని పట్టుకున్నటువంటి 2 టౌన్ సిఐ సోమనర్సయ్యకి, రూరల్ ఎస్ఐ లక్ష్మయ్య గారికి, రాంబాబు మిర్యాలగూడ 2 టౌన్ ఎస్ఐ వాళ్ళందరి సిబ్బంది కూడా జిల్లా ఎస్పీ గారు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలిపినారు. ఇదే విధంగా ఈ మిర్యాలగూడ పట్టణంలో ఎక్కడ ఎవరికి గాంజా ఇన్ఫర్మేషన్ ఉన్నా పోలీస్ వారికి ఇవ్వవలసిందిగా అందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తాం. Thank you.